ఎప్పుడైనా ఫీల్ అయినావు మమ్మీ అట్లా చెప్పినప్పుడు, మేము మా డాడీ ఉంటే కూడా బాగుండు, మా డాడీ ఉంటే మంచిగా అవి ఇవి తీసుకొస్తుండే ఇట్లా? ఏ టైంలో ఎక్కువ గుర్తుకొస్తాడు బెటర్ నీకు డాడీ?
ఇక్కడ గోడ వాల్కి డాడీ ఫోటో ఉంటుంది. ఆయన చూసినప్పుడల్లా.
నువ్వు ఏ వయసులో ఉన్నప్పుడు చనిపోయారు డాడీ?
నేను చిన్న ఉన్నప్పుడు చనిపోయింది, నాకు అంత గుర్తు లేదు.
ఓకే. ఎవరన్నా మీ స్కూల్ దగ్గర వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు ఏమన్నా గుర్తుకొస్తారా డాడీ?
ఫుల్.
ఏడ్చావు ఎప్పుడన్నా? ఓకే. మా డాడీ ఉంటే ఏం ఏమని గుర్తుకొస్తుంది నీకు, ఎట్లా అనిపిస్తుంది?
మా డాడీ ఉంటే ఇట్లనే తీసుకెళ్తుండే మంచిగా.
బాగా బాధ అనిపిస్తుంది. డాడీ ఉంటే ఎట్లా ఎట్లా అందరికి మా హీరో ఇట్లా చెప్పుకునేదాన్ని అట్లా అనిపిస్తుంది ఎప్పుడన్నా? మా డాడీ ఉంటే నేను ఇట్లా ఇట్లా ఉంటుండే, మా డాడీకి నెత్తికి నూనె పెట్టేదాన్ని ఇట్లా అనిపిస్తుంది ఎప్పుడన్నా? వీడియోలలో ఇట్లా ఉంటారు కదా, ఏడుపు వస్తుందా? ఏడుపు వస్తే ఏడుపు, ఏం కాదు. డాడీ విషయంలో లాస్ట్ టైం ఎప్పుడు ఏడ్చినావు బేటా?
ఇంకా డాడీ నేను ఇంత చిన్న ఉన్నప్పుడే
ఎప్పుడు ఏడవలేదా? డాడీ ఉంటే బాగుండు, కళ్ళల్లో నీళ్ళు రావడము ఇట్లా ఎప్పుడు అనిపించలేదా?
అనిపించింది.
ఎలాంటి విషయాలలో ఎక్కువ టైమ్స్ గుర్తుకొస్తాడు డాడీ?
ఇట్లా స్కూల్ కాడ కొంతమంది తీసుకెళ్తారు కదా, అప్పుడు చాలా మా డాడీ ఉంటే ఎట్లయినా తీసుకెళ్తుండే కదా అని.
ఎప్పుడన్నా మమ్మీతో షేర్ చేసుకుంటావు ఈ విషయాలు, అక్కతో ఇట్లా ఎప్పుడైనా డిస్కషన్ వస్తుందా?
మమ్మీకి అయితే షేర్ చేసుకుంటే మమ్మీ బాధపడుతుంది కదా.
ఓకే, మమ్మీ బాధపడితే మమ్మీ దగ్గర ఏ విషయాలు షేర్ చేయరు. పోనీ అన్న నువ్వు అక్క ఉన్నప్పుడు ఎప్పుడన్నా డాడీ ఉంటే బాగుండు కదా అని ఎప్పుడన్నా మాట్లాడుకురా? ఎప్పుడు మాట్లాడుకోలేదు.
వాళ్ళు సేమ్
ఎలా ఉంటాడు మీ డాడీ? మీ అన్న ఎలా ఉంటాడా? మీ డాడీ నీలా ఉంటాడా?
నాలాగా ఉంటాడు.
నీలా ఉంటాడా? ఓకే. ఫోటో డైలీ మొక్కి స్కూల్కి వెళ్తావా డాడీని మొక్కి? ఓకే. ఏం చెప్తావు ఫాదర్ లేని వాళ్ళకి ఏం చెప్తావు నువ్వు? నీకు కొంచెం అనుభవం ఉంది కాబట్టి, అంటే కొంచెం తెలుసు కాబట్టి.
అంటే
అంటే ఫాదర్ లేని వాళ్ళు కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎట్లా మనం ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి? ఎట్లా నువ్వు అన్నావు కదా మమ్మీ దగ్గర మాట్లాడితే మమ్మీ బాధపడుతుంది కదా అన్న.
వాళ్ళకి ఇదే చెప్పేస్తా, మమ్మీ దగ్గర చెప్పొద్దు అని, మళ్ళీ మమ్మీ ఫీల్ అవుతుంది కదా అని.
ఓకే. మమ్మీ ఎప్పుడన్నా ఏడుస్తుందా డాడీ విషయంలో?
ఫుల్.
ఏమైంది తెలుసా డాడీకి? ఏమైంది?
అది మమ్మీ వాళ్ళు చెప్పారు, ట్రైన్ యాక్సిడెంట్
కావాలన్నా బై మిస్టేక్లనా?
By mistake.
ఏం చేసేవాడు డాడీ?
అంత ఐడియా లేదు.
మమ్మీ చెప్పలేదా ఏం పని చేసేవాడు? ఓకే. ఎప్పుడు ఆ ఆలోచన రానివ్వరు అయితే ఇంట్లో. ఫెస్టివల్స్ అయినప్పుడు ఎప్పుడు
ఫెస్టివల్ అయినప్పుడు మా డాడీకి భోజనం పెడతాం.
అన్నీ చేసి డాడీ తర్వాత మమ్మీ తిన్న తర్వాత మీరు తింటారు. ఓకే.
అట్లా పూజ అంటే దీపం ముట్టించి అన్ని పెడతారు కదా, అప్పుడు మమ్మీ ఏడుస్తుందా ఇంట్లో?
మమ్మీ నాన్నమ్మ అందరూ.
నానమ్మ ఇక్కడే ఉంటుందా మీ దగ్గర?
ఇంకా డాడీ లేడు కదా, నాన్నమ్మ ఇక్కడనే ఉంటారు.
మీది ఎక్కడ నెగిటివ్, ఎక్కడ మీ విలేజ్?
ఇక్కడనే కొల్లూరు. కొల్లూరు.
సొంత ఊరు కరీంనగర్ అండి.
సొంతం
అంటే బోరబండ డాడీ వాళ్ళది, అమ్మది వచ్చేసి కరీంనగర్.
కరీంనగరా మీ మమ్మీది? డాడీ హైదరాబాద్. ఓకే, ఇక్కడ ఇల్లు ఉందా డాడీకి ఏమన్నా మరి?
కిరాయి.
అప్పటి నుంచి కూడా కిరాయి. ఓకే, మమ్మీ ఎప్పుడైనా బాధపడుతుందా? అంటే జాబ్ కదా, అక్కడ పెద్ద పేమెంట్ కూడా ఏం రాదు. ఎంత వస్తుంది తెలుసా మమ్మీకి? తెలియదు. ఓకే, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి రెగ్యులర్ డైలీ, అంత దూరం నుంచి థర్టీ కిలోమీటర్స్ వస్తుందా?
వస్తాను
నైట్ డ్యూటీలు కూడా చేస్తుందా మమ్మీ?
నైట్, మార్నింగ్, ఆఫ్టర్నూన్.
మార్నింగ్ సెవెన్కి వెళ్ళిపోతా అన్న. మార్నింగ్ సెవెన్కి వెళ్ళి మళ్ళీ సాయంత్రం వచ్చేస్తుంది, ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది.
ఓకే, మీరు బాగా చదువుకొని జాబులు చేయాలి. ఓకే, నువ్వు ఏమైతావు? డాక్టరా? మీ అక్క?
మా అక్క బి డాక్టర్.
అందరు డాక్టర్లు అయితే మరి సూదిలో వచ్చి పిచ్చుకునేటోళ్ళు ఉంటారు. మీ అన్న
ఏమో
చెప్పడా? బండి ఉందా అన్నకి? లేదు. ఎప్పుడైనా అడుగుతాడా మమ్మీని, సతాయిస్తాడా బండి కొని మమ్మీ అని?
ఫుల్.
అవునా? ఏమంటది మమ్మీ అప్పుడు సతాయించినప్పుడు?
పైసలు లేవు అని అంటారు.
వచ్చే పది పన్నెండు వేలు ఏం సరిపోతాయి చెప్పు, ఇంట్లో ఆడపిల్లలు ఇద్దరు.
ప్లాన్ చేస్తున్నాం అనుకో, బండి తీసుకుందాం, కాలేజీకి ఇబ్బంది అవుతుంది. లేవండి ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ అంతా నేనే చేసుకున్నాను. నా కాలేజ్
కరెక్టే కానీ చిన్న అబ్బాయి ఉన్నాడు కదా, బయట సిచ్యువేషన్ కొంచెం వయసు వచ్చి
ఏజ్ వచ్చినాక తీసుకుందాం అనుకుంటున్నాను. సెవెంటీన్ నడుస్తున్నాం అనుకో, ఒక ఎయిటీన్ వస్తే తీసుకుందాం.
ఎయిటీన్ కూడా వద్దు, ట్వంటీ ట్వంటీ టూ దాకా ఆగండి. ఎందుకు ఆగండి అంటున్నా అంటే కాలేజీకి బండి ఇచ్చి పంపించంత వద్దు, ఇంటికాడ పెట్టుకోండి. కానీ ఇవాళ రేపు ఎట్లా అయిపోతుంది అంటే బండి ఉంది అనుకో ఇంకో నలభై
ర్యాష్ డ్రైవింగ్ ఒకటి అదొకటి ఉంటుంది.
ర్యాష్ డ్రైవింగు, పరిస్థితులు బాగాలేవు, తీసుకోవడంలో తప్పులేదులే. కానీ మళ్ళీ వాళ్ళకి ఇప్పుడు పొద్దున ఇంకొక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయితే ఈయననే కదా అన్ని చూసుకునే, అలా మమ్మీ ఎంతగానో మనకి కష్టపడుతుంది.
చదువుతాడన్నా కానీ అప్పుడప్పుడు దోస్తాన్లాగా పోతాడు అంతే. రెగ్యులర్ కాలేజ్ కదా పోతాడు, కాలేజ్ పోగదా దెబ్బలు పడిపోతాడు.
పోవాలి, ఎందుకంటే ఫ్యామిలీ సిచ్యువేషన్ బట్టి. చుట్టాలలో మీ గురించి ఎవరైనా చీప్గా మాట్లాడుకుంటారమ్మా? ఎవరు మీతో ఎవరు చుట్టాలు కూడా మాట్లాడరా?
మాట్లాడతారు, చేపుగా మాట్లాడారు.
మాట్లాడతారు. చీప్గా ఏం మాట్లాడరు, మంచిగానే మాట్లాడతారు. మామయ్యలు ఎంతమంది ఉన్నారు మీకు? మామయ్యలు తెలియదా?
మామూలు అమ్మలు తమ్ముడు
లేరా?
ఉన్నారు సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు మమ్మీకి.
మరి తెలియదు అంటే ఏంది? వామ్మో, మీ తాత ఉన్నాడా?
ఏ తాత
తాత మీ ఇప్పుడు మీ నానమ్మ, నానమ్మ వేరు, అమ్మమ్మ వాళ్ళ
ఉన్నాడు.
తాత వస్తాడు అప్పుడప్పుడు? నీకు అమ్మమ్మ ఎక్కువ ఇష్టమా నానమ్మనా?
ఇద్దరు.
ఓవర్ యాక్టింగ్ చేయ. పైసలు ఎవరు ఎక్కువ ఇస్తారు నీకు చెప్పు?
ఇద్దరు.
ఎంత ఇస్తుంది నానమ్మ? ఎంత ఇస్తుంది ఎప్పుడన్నా ఇచ్చినప్పుడల్లా? అమ్మమ్మ ఎంత ఇస్తుంది?
నానమ్మ ట్వంటీ ఇస్తుంది, అమ్మమ్మ ట్వంటీ ఇస్తుంది.
అక్కడ తెలియకుండా ఇక్కడ, ఇక్కడ తెలియక తీసేసుకుంటావు. ఇప్పుడు ఎంత దాచిపెట్టినావు? నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి? ఇయ్యంగానే పోయి షాప్కి వెళ్ళిపోతావా? అంతే, షాప్లో పెట్టేసి రావాలా? నీ బ్యాంక్ ఏది? షాప్. ఓకే. నీకు తినే ఫుడ్లో ఏది ఎక్కువ ఇష్టం బాగా?
ఎట్లా?
ఇట్లా
చిప్సేనా?
అంటే
ఫుడ్
నీకు బాగా ఫేవరెట్
చిప్స్లేనా?
చిప్స్లో కావచ్చు, గప్ చుప్ కానీ.
బిర్యానీ కానీ మటన్ ఏదో బిర్యానీ.
బిర్యానీ.
బిర్యానీ ఎక్కువ ఇష్టం. ఎంత తింటావు? ఇంత తింటావా?
హే ఎంత ఎంత
అంత తింటావా? ఇంతనా? ఇంకొంచెం దగ్గరకా నువ్వు. <laughs> ఓకే. బెదిరిస్తావా స్కూల్స్లో అందరినీ?
అక్కడ ఎక్కువ తెలియదు.
ఎవరు పరిచయం లేదు. ఇప్పుడు classmates, close friends, best friends లేరా నీకు?
ఉన్నారు ఇద్దరు ఇక్కడ.
ఇక్కడనా అక్కడనా? ఏం మాట్లాడుకుంటారు మీరు ఎక్కువగా? ఏం డిస్కషన్? మా మా డాడీ అది, మా డాడీ ఇది అంటారా? లేదంటే మీ ముగ్గురు మీ నీకు ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మీరు క్యాజువల్గా ఏం మాట్లాడుకుంటారు?
మా డాడీ అలా అంటారు, మా డాడీ ఇది కొనిపిస్తారు అది కొనిపిస్తారు అట్లా అట్లా.
నీకేమనిపిస్తుంది అప్పుడు?
మా డాడీ బి ఇట్లా ఉంటే నాకు అట్లనే అనిపిస్తుంది కదా అని.
అంటావా ఊకే డాడీ గురించి నా దగ్గర తీయొద్దు అది ఇది అని ఏమను? కానీ మీ నీకు డాడీ లేడని తెలుసా నీ ఫ్రెండ్స్కి? మళ్ళీ నువ్వు బాధపడతావని వాళ్ళు తీయకుండా కూడా?
తీస్ ఫస్ట్ ఉన్నారా లేదా అని కనుక్కుంటారు వాళ్ళు, మళ్ళా లేరనంగా సారీ చెప్పేస్తారు ఇక వాళ్ళు.
ఓకే.